నమస్తే అండి, Eswararao Elisetti ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రైతు పరిస్థితి ఎలాగా మారిపోతుందో ఈ పరిస్థితి చూడండి. చాలా పెట్టుబడి పెట్టారు, పంట చేతికి నోటుకు వచ్చిన అనుభవం ఈరోజు పాడైంది. ఏం చేస్తారు రాజుగారు?
ఏం చేస్తాను? ఉప్పు వేస్తాను, ఉప్పు చల్లుతాను, మొక్క రాకుండా వస్తాను.
ఉప్పు అయ్యే దేనికి? మొక్క రాకుండా తడిసింది, మొలక రాకుండా ఉప్పు జల్లుతున్నాడు పండ్ల మిల్లు మీద. జల్లితే మొలక రాదు, కలర్ మారదు అని ఎవరు చెప్పారు మీకు?
గవర్నమెంట్ వాళ్ళు చెప్పారు, టీవీలో టాక్ వచ్చింది.
గవర్నమెంట్ అధికారులు, వ్యవసాయ అధికారులు వచ్చి చెప్పారట.
బొబ్బా జోగారు
బాబా జోగారు
అనుకుంటానండి. చేను తడిసిపోయిందండి, తడిసిపోయింది. మరి మొక్క రాకుండా ఉప్పు చల్లుతానండి.
ఉప్పు జల్లుతున్నారు, జల్లడం వల్ల బాగుంటుంది అంటారా?
బాగుంటుంది మరి అందరూ అన్నారండి, జల్లితే బాగుంటుందని
అన్నారా? మరి ఏం చేయాలా అసలు? నీకు ఏ సహాయం కావాలి? గవర్నమెంట్ నుంచి ఏం సహాయం చేయాలా ఏంటి? ఏమనుకుంటున్నావు?
అన్నారు కదా.
అమ్మినందుగా సొంతానికి? ఇవి
సొంతానికేనండి, తిన్నానికి.
తిన్నందుకే, అమ్మనందుకే కాదు కదా, సొంతానికి కదా.
సొంతానికి అమ్మడానికి అంత ఎక్కువే లేవు.
ఆహా,
అయినా ఇదే కూడా పాడైపోయింది కదటండి, ఇది తడిసిపోయి మొక్కలు వచ్చేస్తాయి. అందుకే చేస్తాను మరి.
ఎలాగపోతే పర్వాలేదు.
ఇలా పోతే పర్లేదండి, మరి ఎక్కువ అయితే మరి ఇంకేం చేస్తాం.
మరి వాతావరణం తుఫాను చెప్పినట్టుంది కదా ప్రభుత్వం, మరి ఏమి ఎందుకు వచ్చారు?
చెప్పిందండి, చెప్తే మనకు వస్తుంది అనుకోలేదు కదా, అందరికి కాదు చెప్పింది.
అటువైపు చెప్పింది తమిళనాడు, రాయలసీమ చెప్పింది, మన ఉత్తరాంధ్ర చెప్పలేదు.
తమిళనాడు అది అటేపు చెప్పడంలోనూ మేము ఇక్కడ బాగా ఎండగాసిందని కోసాం.
ఎండ కాసిందని కోస్తారు రైతు. ఓకే, వాతావరణానికి ఎదురీది రైతు తినడానికి తిండి పండిస్తున్నాడు. కానీ రైతుకి మనం ఏం చేస్తున్నాం? రైతే రాజు అన్నాం ఒకప్పుడు, ఇప్పుడు పరిస్థితి ఏం చేయాలో దిక్కుతోసిన స్థితిలో రైతు ఉన్నాడు. ఇంత కష్టపడాలా మన నోట్లోకి నాలుగు మెతుకులు వెళ్ళాలంటే ఇంత కష్టపడితే కానీ రాలేదు. అలాగే రైతుని ఎలా చూడాలి, గౌరవించాలి రైతుని. రైతులు ఎవరైనా సరే కోసిస్తే, వరి కోసిస్తే మన వర్షం పడ్డది 2 రోజులు కూడా సింగిల్ పడ్డాయి. రాయలసీమ అన్నారు, తమిళనాడు అన్నారు, పాపం శ్రీలంక దారుణం, మనుషులు కూడా చనిపోయారు. ఇలా ఎవరైనా కోస్తే మాత్రం ఉప్పు నీళ్ళు జల్లండి, స్ప్రే చేయండి మామూలు మందు కొట్టినట్టు. ఎకరాకి 20 కేజీలు ఉప్పు నీటిలో ద్రావణం కలిపేసి వాటర్లో కలిపి జల్లితే మొలక రాదు, రంగు మారదు. ఇంకా లేదంటే మంచు ఎక్కువగా పడితే చిన్న చిన్న చినుకులు పడినా ఉప్పు మన రైతు చేశారు కదా, జోగారావు రాజు గారు చేశారు కదా, అలాగా పళ్ళ మీద ఉప్పు జల్లిస్తే అది కరిగి మంచుకి, రాత్రిపడ్డ మంచు కరిగి నీళ్ళ మీద దాని మీద స్ప్రెడ్ అయ్యి మొలక రానివ్వదు. మొలక రాకపోతే దానికి వాల్యూ, అలాగే రంగు మారదు, ఎరుపు రాకూడదు, వైట్ ఉండాలి కదా. అందువల్ల ఎవరన్నా చేస్తే ఇలా చేస్తే కామెంట్ చేయండి, చెయ్యకపోతే చెయ్యండి. ఇంకా ఇంతకంటే మొలక రాకుండా ఏమన్నా కొత్త పదాలు చేస్తే కామెంట్ చేయండి. అది 10 మంది చేరాలా, రైతుని కాపాడుకోండి, లేకపోతే ఇబ్బంది పడతాం మనం. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం.